కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బూత్ లెవెల్ కమిటీలను ఏర్పాటు చేసుకుని పార్టీ బలోపేతానికి కష్టపడి పనిచేయాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి అన్నారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షులకు నియామక పత్రాలు అందజేసి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండల పార్టీ బాధ్యులు స్థానికంగా ప్రజలతో మమేకమై పనిచేయాలని అన్నారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసే లక్ష్యంతో ప్రతి కార్యకర్త ఒక సైనికుడిలాగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కృషి చేయాలని తెలిపారు. ముఖ్యమంత్రి సంవత్సరానికి ఒక జాబ్ క్యాలెండర్ అమలు చేస్తానని చెప్పి నిరుద్యోగ యువతను మోసం చేశారని, అందుకు నిరసనగా ఈ నెల ఇరవై రెండున జరిగే నిరుద్యోగుల ఆందోళనకు పెద్ద ఎత్తున తరలిరావాలని కోరారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి Sripathi Satish, state S C cell co chairman Uddandi Mallikarjuna, Rasool మరియు మండల అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి షర్మిలమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లికార్జున. జై కాంగ్రెస్.
అబ్బాయి చప్పట్లు కొట్టండి.
షేక్ బడే సాహెబ్ తర్నుబాడు, అటు వెనక్కి వెళ్ళిపోవాలి, ఎదురు రామాక.
అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి.
ధర్నా సుబ్బారావు కొనకనమిట్ల, మహమ్మద్ ఇస్మాయిల్ షేక్ మార్కాపురం టౌన్, ఇటు రైట్.
ఇటు చూడు, ఇటు చూడండి, ఇటు చూడండి,
బొగ్గు రామిరెడ్డి మార్కాపురం రూరల్, నాయుడు వెంకటేశ్వర్లు కొత్తపట్నం, ఏడున్నాడు? తెలంగూడు బుజ్జి ongole, ongole మండలం. వెంకటరెడ్డి దర్శి, జి వెంకటరెడ్డి, కర్ణా పుల్లారెడ్డి దర్శి రూరల్ మండలం. చిన్నకోటయ్య యద్దనపూడి చిన్నకోటయ్య దొనకొండ,
ఇటు చూడండి.
ఎర్రగొండపాలెం కాశీం, ఎవరు వచ్చారు? రవికుమారా? రవికుమార్ త్రిపురాంతకం మండలం. కాశీరావు వచ్చాడా? కాశీరావు పెద్దోర్నాల. కనిగిరి వాళ్ళు ఎవరు వచ్చున్నారు?
అల్గోజీ మస్తాన్, మస్తాన్ భాయ్ దా. కనిగిరి రూరల్ మండలం. షేక్ మౌలాలి పామూరు. వర్ధిల్లాలి మౌలాలి గారి నాయకత్వం. కెఎన్ ప్రసాదరావు పీసీపల్లి. కోటేశ్వరరావు వచ్చాడా? కోటేశ్వరరావు హెచ్ఎంపాడు. చిట్టిబాబు, కె చిట్టిబాబు వెలిగండ్ల.
బెదరు అడ్డం రాబాకండి మీరు.
ఓకే, ఇంకెవరు వచ్చిన ఉన్నారా?
సాధిస్తాం సాధిస్తాం ఇందిరాగాంధీ ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం.
వర్ధిల్లాలి షర్మిలమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, వర్ధిల్లాలి సోనియా గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ గారి నాయకత్వం.
ఈదా సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఈదా సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం.
ఫ్యాన్ ఫ్యాను అమ్మా, ఆ ఫ్యాన్ స్విచ్ ఆపేసి అది అది ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం, ఇంకొక వారం పది రోజుల్లో ఎన్నికల షెడ్యూలు విడుదల కానుంది. మరి దానిలో భాగంగానే మాకు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో అన్ని మండలాల్లో కూడా మండల అధ్యక్షుల్ని నియమించుకోవడం జరిగింది. మరి వాళ్ళకి నియామక పత్రాలు అందజేయడం, మండల కమిటీల్ని ఏర్పాటు చేసుకునేటువంటి విధానం, గ్రామ కమిటీలు, అలాగే బూత్ కమిటీల్ని ఈ పదిహేను ఇరవై రోజుల్లోనే అన్ని మండలాల్లో కూడా ఏదైతే మండల అధ్యక్షులుగా నియమించబడ్డారో వాళ్ళందరూ కూడా మండల కమిటీల్ని, గ్రామ కమిటీల్ని, బూత్ కమిటీలు, బూత్ ఏజెంట్లని కూడా నియమించుకునేటువంటి ప్రక్రియని చేసుకోవాలి. అంతేకాకుండా రేపు ఇరవై రెండో తారీఖున మరి అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మెగా డిఎస్సిని వేస్తాను, నేను విద్యార్థులకి యువకులకి అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేస్తానని చెప్పేసి ఎన్నికల వాగ్దానంలో తెలియజేయడం జరిగింది. మరి ప్రభుత్వం ఏర్పడి ఐదు సంవత్సరాలు పూర్తవుతూ ఉంది. మరి నిన్న ఒక ఆరు వేల మందితోటి దగా డిఎస్సిని నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అంటే మరి రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల్లో కొన్ని లక్షల మంది యువత డిగ్రీలు పూర్తి చేసుకొని బయటకు వస్తే వారికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వకుండా దాదాపు ఆ రోజు ఐదు సంవత్సరాల క్రితమే ఇరవై ఐదు పోస్టులు భర్తీ చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం మరి ఈ రోజుకి వచ్చేందుకు ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఎన్నో వేల ఖాళీలు పూర్తయినాయి. మరి వాటికి ఓవరాల్గా చూసుకుంటే దగ్గర దగ్గర నలభై వేలు పైనే ఈ డిఎస్సికి నోటిఫికేషన్ ఇవ్వాలి. కేవలం ఆరు వేల మందితోటి నోటిఫికేషన్ ఇచ్చి యువతని మోసం చేస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేస్తూ, మరి దాన్ని ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో మరి పీసీసీ జనరల్ సెక్రటరీ గారు, ఏఐసీసీ జనరల్ సెక్రటరీ గారు, పార్లమెంట్ సభ్యులు, ఆంధ్ర రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మాణిక్యం ఠాగూర్ ఠాగూర్ గారు, అలాగే సిడబ్ల్యూసీ సభ్యులు, మరి రాష్ట్ర నాయకులు అందరూ కూడా ఇరవై రెండవ తారీఖున సెక్రటరియట్ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహిద్దామని చెప్పేసి మా అందరికి కూడా తెలియజేశారు. మరి ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని చెప్పేసి prakasham జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఇరవై ఆరో తారీఖున తిరుపతిలో మరి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తూ మరి రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిల గారి నాయకత్వంలో ఏఐసిసి అధ్యక్షులు శ్రీ గౌరవనీయులు మల్లికార్జున ఖర్గే గారు ఆ బహిరంగ సభకి హాజరవుతున్నారు. అంతేకాకుండా కర్ణాటక సీఎం సిద్ధరామయ్య గారు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల ఇన్ఛార్జి జనరల్ సెక్రటరీ అయినటువంటి మాణిక్యం ఠాగూర్ గారు, అలాగే అతిరథ మహారథులు, కాంగ్రెస్ పార్టీ అతిరథ మహారథులు కూడా ఆ తిరుపతి సభకి విచ్చేయిస్తున్నారు. అక్కడి నుంచే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం మిగిలైద్దని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాము. మరి నరేంద్ర మోడీ గారు రెండు వేల నాలుగో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తాం, ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇస్తాం, అలాగే పోలవరాన్ని నిర్మిస్తాం, ఢిల్లీని తలదన్నే రాజధానిని మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆనాడు మన హిందువుల ఎలువేల్పైనటువంటి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆయన ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. మరి హిందువుల మనోభావాలకి, హిందూ మతానికే మేము బ్రాండ్ అంబాసిడర్లు అని చెప్పుకునేటువంటి బీజేపీ, నరేంద్ర మోడీ, అమిత్ షాలు వీళ్ళందరూ కూడా ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలి. తిరుపతి వెంకన్న సాక్షిగా ఇచ్చినటువంటి ఆ హామీలు ఇంతవరకు కూడా పది సంవత్సరాలైనా మీరు పూర్తి చేయకుండా ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేశారు. మరి మీరు ఏ విధంగా మళ్ళా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఓటు అడుగుతున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దానికి సమాధానం బీజేపీ రాష్ట్ర నాయకులు మరి కేంద్ర నాయకులు కూడా సమాధానం చెప్పాలి. అలాగే ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని చెప్పేసి మేము prakasham జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులకి, జిల్లా నాయకులకి, జిల్లా సమన్వయకర్తలకి, మండల ప్రెసిడెంట్లందరికీ కూడా మేము తెలియజేస్తూ ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి కొన్ని వేల మంది ఆ కార్యక్రమంలో పాల్గొని సభను సక్సెస్ చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి ongole ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గత మూడు నాలుగు రోజులుగా ఎక్కడ లేని హడావుడి చేస్తూ ఉన్నాడు. మొన్నటికి మొన్న ఇరవై ఐదో తారీఖు లేకపోతే నెలాఖరులో సీఎం సభని నిర్వహించి ఒంగోలులో ఇరవై ఐదు వేల పట్టాలు మంజూరు చేస్తామని చెప్పేసి అన్నాడు. మరి ఈలోపే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే అనర్హులకి పట్టాలు మంజూరు చేస్తూ ఉన్నారు. మరి ఎమ్మెల్యే మీద ఆ భూములకు సంబంధించి అక్రమాలకు పాల్పడ్డాడని చెప్పేసి కూడా కోర్టులో పిల్లు వేయటం జరిగింది. ఆ పిల్లి మీద కూడా ఎంక్వైరీ నడుస్తూ ఉంది. మరి ఉన్న పలంగా నిన్న ఆయన చెప్పాడు, మేము అనర్హులకి ఎవరికి కూడా ఒక పట్టా కూడా మేము ఇవ్వలేదు, మరి నిరూపిస్తే నా రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పేసి ఆయన నిన్న ప్రెస్ మీట్లో చెప్పినటువంటి మాట ప్రజలందరి ముందు. అయ్యా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మీరు హడావుడిగా ఇరవై ఐదు నెలాఖరు కన్నోళ్ళు ఇరవయో తారీఖునే తీసుకొచ్చి సీఎం కార్యక్రమం పెడతా ఉన్నారు. దేనికంటే మీరు ఈ పట్టాల పంపిణీ విషయంలో అక్రమాలకి, అన్యాయాలకి, అనర్హులకి మీరు ఈ పట్టాలు పంపిణీ చేస్తున్నారనే దానికి ఒక నిదర్శనం. మీరు సచివాలయాల్లో ధృవీకరణ పత్రాలు మంజూరు చేయడం జరిగింది. ఎవరైతే అర్హులైనటువంటి పేదలు ఉన్నారో, పట్టాలు లేనటువంటి వాళ్ళు, ఇల్లు లేనటువంటి పేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందుగానే ఎవరెవరికి ఇవ్వాలనే దాన్ని అవన్నీ కూడా సేకరించి వాళ్ళ లిస్టులన్నీ సేకరించి ధృవీకరణ పత్రాలు కూడా సిద్ధం చేశారు. మరి ఈరోజు నిన్న కోర్టులో పిల్లేసినటువంటి సందర్భంలో ఈరోజు సచివాలయాలన్నింటిలో కూడా డిలీషన్స్ జరుగుతూ ఉన్నాయి. అంటే ఏదైతే ధృవీకరణ పత్రాలు వీళ్ళు అర్హులు అని చెప్పేసి మీరు ప్రకటించారో మరి వాటిలో దాదాపు ఒక్కొక్క సెక్రటరియట్లో, సచివాలయంలో దగ్గర దగ్గర యాభై నుంచి వంద, అంటే ఎన్ని సచివాలయాలు ఉన్నాయో చూడండి, దాదాపు ఇప్పటికే నాలుగు వేల నుంచి ఐదు వేల డిలీషన్స్ ధృవీకరణ పత్రాలు వీళ్ళు అనర్హులు అని చెప్పి తేల్చి సచివాలయాలలోనే వాటిని డిలీట్ చేయడం మొదలుపెట్టారు. అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పినటువంటి మాటకి కట్టుబడి ఉంటారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. బాలినేని శ్రీనివాసరెడ్డికి తెలియకుండానే మరి డిలీషన్స్ జరుగుతున్నాయా, బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి తెలియకుండానే ఈ ధృవీకరణ పత్రాలు సిద్ధమయ్యాయా అని చెప్పేసి మేము prakasham జిల్లా కాంగ్రెస్ కమిటీ నుంచి అడుగుతా ఉన్నాము. మీరు ఇప్పటికైనా సరే అర్హులైనటువంటి వాళ్ళకి పట్టాలు మంజూరు చేయాలని చెప్పేసి, న్యాయంగా ఎవరైతే మీరు ఇరవై ఐదు వేల పట్టాలు మీరు మంజూరు చేయదలుచుకున్నారో ఆ ఇరవై ఐదు వేల పట్టాలకు కూడా శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. ఇదిగో మేము పలానా వాళ్ళకి మేము ఈ పట్టాలు ఇస్తున్నామని చెప్పేసి బహిరంగంగా శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఇప్పటికైనా సరే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రజలను మోసం చేయడం మానుకోవాలని, హడావుడిగా ఈ ఐదు సంవత్సరాలు నిద్రపోయి మరి ఇప్పటికిప్పుడు పది రోజుల్లో నోటిఫికేషన్ షెడ్యూల్ రిలీజ్ అవుతున్నటువంటి తరుణంలో సీఎం సభని హడావుడిగా అధికారుల చేత మరి దాన్ని సిద్ధం చేయాలని చెప్పేసి ఆయన చూస్తున్నటువంటి పరిస్థితి. ఈ నాలుగు రోజుల్లో రోడ్లు రెడీ అవుతాయా, కాలువలు రెడీ అవుతాయా, లేకపోతే పట్టాలు రెడీ అవుతాయా? మీరు ముందుగానే అక్రమంగా అనర్హులందరి పేర్లు కూడా రాసుకొని వాళ్ళందరి పేర్ల మీద పట్టాలు రెడీ చేసుకొని మీరు ఇవ్వటానికి సిద్ధమయ్యారు తప్ప దాంట్లో సచ్చీలంగా కానీ అర్హులైనటువంటి వాళ్ళు అతి తక్కువ మందే ఉన్నారు. కనుక దీని మీద కాంగ్రెస్ పార్టీ కూడా డిమాండ్ చేస్తూ ఉంది. ఈ పట్టాల విషయంలో కోర్టు జోక్యం చేసుకొని ఇమీడియట్గా అర్హులైన వాళ్ళకి ఇవ్వాలి. అన్యాయాలు అక్రమాలు జరిగితే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే విఆర్ఓలు ఉన్నారో లేకపోతే ఎంఆర్ఓలు ఉన్నారో దీంట్లో ఎవరెవరికి భాగస్వామిని ఉందో వాళ్ళందరినీ కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము కోర్టుకు కూడా కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మేము కోర్టుకు కూడా వెళ్తామని చెప్పేసి మేము తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
Prakasam జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందు జిల్లా అధ్యక్షుల వారైన ఈదా సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ongole పార్లమెంటరీ పరిధిలోని అన్ని మండల ప్రెసిడెంట్లకి ఎప్పటి నుంచే వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో వర్క్ చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాలు నిరూపించుకుంటున్న క్రమంలో మొన్న అధిష్టానం నుంచి ఈ మండలాలకి ప్రెసిడెంట్ల ఎంపిక జరిగి లిస్టు రావటం జరిగింది. ఈ లిస్టుని జిల్లా అధ్యక్షుల వారైన ఈదా సుధాకర్ రెడ్డి గారు ongole పార్లమెంట్లో ఉన్న నలభై నాలుగు మండలాలకు కూడా మండల ప్రెసిడెంట్లకి నియామక పత్రాలు ఇవ్వటానికి కోసం ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మండల ప్రెసిడెంట్ల నియామక పత్రం ఇచ్చి వాళ్ళ బాధ్యతలు, కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలను ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, గ్రామ కమిటీలు ఎలా నియమించుకోవాలి, పార్టీ సిద్ధాంతాలు జనాలకు ఎలా చెప్పాలి, మండల అధ్యక్షుడిగా అతని బాధ్యతలు, అలాగే బూత్ స్థాయిలో ఏజెంట్ల నియామకం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళకి ఒక ప్రత్యేక శిబిరంగా ఏర్పాటు చేసి ఆ పత్రాలు ఇచ్చి పార్టీని బలోపేతం చేసే దిశగా చెప్పటం కోసమని ఇది ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే ఇరవై రెండో తారీఖు ఈ డిఎస్సి దగా డిఎస్సికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా సెక్రటేరియట్ ముట్టడి కార్యక్రమానికి మీరు ఎలా సన్నాహాలు పూర్తి చేసుకోవాలి, మీరు ఎలా రావాలి, ఏ బెదిరింపులకు తలగకుండా రావాలనే దాని మీద కూడా వాళ్ళకి చెప్పటం జరిగింది. అలాగే ఇరవై ఆరో తారీఖు తిరుపతిలో భారీ బహిరంగ సభ షర్మిలమ్మ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దానికి ముఖ్య అతిథులుగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధారామయ్య గారు, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చీఫ్ గెస్టులుగా రావటం జరిగింది. అందుకని ఆ ఇరవై ఆరో తారీఖు సభ కోసం సమాయత్తం ఎలా చేసుకోవాలి, ఆయా మండల ప్రెసిడెంట్లు ఏ ఏ బాధ్యతలు తీసుకోవాలి, వాళ్ళు గ్రామ స్థాయి కమిటీలు ఏర్పాటు చేసుకొని తదనుగుణంగా వాళ్ళందరినీ మమేకం చేసుకొని పార్టీ బలోపేతానికి ఎలా కృషి చేయాలనే దానికి కూడా శిబిరం ఏర్పాటు చేసి ఈదా సుధాకర్ రెడ్డి గారు వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వటం కూడా జరిగింది. ఈ కార్యక్రమానికి మన పార్లమెంటు పరిధిలో ఉన్న మండల నాయకులందరూ వచ్చినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞత తెలుపుతూ రానున్న కాలాల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క బలాన్ని ప్రజలకు చూపించి తద్వారా ప్రజలను దగ్గర చేసుకొని వాళ్ళ సమస్యల మీద పోరాడే దిశగా వాళ్ళు పయనించాలని, స్థానికంగా వాళ్ళకున్న సమస్యలను మీడియా ద్వారా ప్రజలకి చెప్పి, అలాగే ప్రభుత్వానికి సంబంధించిన యొక్క వాళ్ళు దురాఘాతాలను ప్రజలకు దూర దగ్గరగా చేసి ప్రజలను ఆదుకోవటానికి మండల ప్రెసిడెంట్లు చేయాల్సిన విధి విధానాలన్నీ కూడా సుధాకర్ రెడ్డి గారు ఆ మండల ప్రెసిడెంట్లకు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వాళ్ళందరికీ కూడా విధి విధానాలు రూపొందించే కర్మమే ఇవాళ జరిగిన మీడియా సమావేశం.